హలో ఆల్, హెయిర్ ఫాల్ని తగ్గించుకోవడం కోసం నేను చెప్పబోయే ఈ టూ ఇంపార్టెంట్ థింగ్స్ని మీ లైఫ్ స్టైల్లో యాడ్ చేసుకోవడం వల్ల చాలా వరకు దాదాపుగా టూ వీక్స్లో మనం హెయిర్ ఫాల్ని ఈజీగా తగ్గించేసుకోవచ్చు. అందులో నంబర్ వన్, ఒక కషాయం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎలాగా అంటే ఒక గ్లాస్ వాటర్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ లేదంటే ఒక గుప్పెడు కరివేపాకైనా తీసుకుని బాగా బాయిల్ చేయాలి. బాయిల్ చేశాక కషాయంలాగా హాఫ్ గ్లాస్ వాటర్ అవుతుంది కదా, ఆ హాఫ్ గ్లాస్ వాటర్లో ఒక రెండు చుక్కల నిమ్మరసాన్ని వేసుకుని ఈ వాటర్ క్రమం తప్పకుండా డైలీ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఐరన్ అనేది మన బాడీలో పెరుగుతుంది. దీంతోపాటు నిమ్మరసం యాడ్ చేయడం వల్ల వైటమిన్ సి అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. అబ్జార్ప్షన్, ఐరన్ అబ్జార్ప్షన్కి వైటమిన్ సి అనేది కావాలి కాబట్టి నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ని దాదాపుగా తగ్గించేసుకోవచ్చు. Number two, hair oil, best hair oil చెప్పండి అని అడుగుతున్నారు. సో బెస్ట్ హెయిర్ ఆయిల్ ఏంటి అని అంటే మనం ఒక ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో eighty percentage of normal coconut ఆయిల్ని తీసుకోవాలి. మరొక ట్వంటీ డ్రాప్స్ లేదంటే ట్వంటీ టు థర్టీ డ్రాప్స్ని ఆర్నికా మదర్ టింక్చర్ అనేది ఎవ్రీ హోమియోపతి స్టోర్స్లోనూ అవైలబుల్గా ఉంటుంది. ఇది కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనివల్ల హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఈ రెండు మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేయొచ్చు. లేదు, చాలామందికి డాండ్రఫ్ అనే ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది కదా, డాండ్రఫ్ని తగ్గించుకోవడం కోసం ఎయిటీ పర్సెంటేజ్ ఆఫ్ ఆయిల్ అనేది తీసుకోవాలి. కోకోనట్ ఆయిల్, కోకోనట్ ఆయిల్లో ట్వంటీ డ్రాప్స్ ఆర్నికా మదర్ టింక్చర్ని యాడ్ చేయాలి. దీంతో పాటుగా జాబరండి అనే మదర్ టింక్చర్ని ఇంకొక ఫిఫ్టీన్ డ్రాప్స్ ఈ ఆయిల్లో యాడ్ చేసుకొని ఆయిల్ని బాగా షేక్ చేసి డైలీ మీరు అప్లై చేయబోయే ముందు బాగా షేక్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయినా సరే స్కాల్ప్కి బాగా అప్లై చేస్తూ ఉండాలి. ఇలా స్కాల్ప్కి ఇంకిపోవడం వల్ల మీ స్కాల్ప్ డ్రైగా ఉండకుండా ఉంటుంది, హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. నెంబర్ త్రీ, డాండ్రఫ్ కూడా తగ్గుతుంది. సో మీ హెయిర్ చాలా హెల్తీగా, షైనీగా, లస్టర్లెస్గా కనిపిస్తుంది. ఈ ఇంపార్టెంట్ టిప్ మీకు ఇన్ఫర్మేటివ్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. Thank you.